మకర రాశి వారికి ఈ వారం ఎలా ఉంది గురువుగారు?
మకర రాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయి. తృతీయంలో శనితో పాటు లాభంలో చంద్రుడు. కర్తవ్య దీక్షతో ముందుకు సాగండి. శ్రమకు తగిన ప్రతిఫలం త్రికరణ శుద్ధితో చేసినప్పుడు లభిస్తుంది. ప్రతి రంగంలోనూ మంచి జరుగుతుంది. ఏకాగ్రతతో పనులు మొదలు పెట్టండి. కాలం వృధా కాకుండా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. చెడు ఊహలతో, ఆలోచనలతో మనస్సుని పాడు చేసుకోవద్దు. మనోధైర్యం సర్వప్రధానం. చైతన్యంగా ఉండండి. ఈర్ష్యాపరులు కొందరు మీకు ఇబ్బంది కలిగించాలని ప్రయత్నం చేస్తారు. శాంతంగా, అధిక శాతం మౌనంగా ఉండటం మంచిది. ఉద్యోగంలో, వృత్తిలో మీరు చేసే పనిని ఒకటికి రెండు సార్లు ఏకాగ్రతతో పనిచేయండి. మనోబలం, నమ్మకం, విశ్వాసం, లక్ష్యం, నిర్లక్ష్య ధోరణి లేకపోవటం, పట్టుదలతో పనిచేయటం ఇవన్నీ అవసరం. నిరంతర సాధన విజయాన్ని ఇస్తుంది. మానసిక శక్తి అవసరం. శారీరకంగా కొంత విశ్రాంతి తీసుకోండి. ఏ పని ఎప్పుడు చేయాలో ఆ పని అప్పుడే చేయండి. పని మొదలుపెట్టిన తర్వాత పనిని మధ్యలో ఆపి మరొక పని మొదలుపెట్టి గందరగోళ స్థితికి గురయ్యి సాంకేతిక ఇబ్బందులు తెచ్చుకొని మానసిక ఒత్తిడికి గురి కావద్దు. వ్యాపారంలో కూడా ప్రధానంగా సాంకేతిక లోపాలు లేకుండా కలుపుగోలుతనంతో ముందుకు సాగండి. విజయమే ధ్యేయంగా పనిచేస్తే లాభం ఉంటుంది. వివాదాలకు అవకాశం కల్పించవద్దు. కాలం చాలా వ్యతిరేకంగా ఉన్నది. మీ సొంత నిర్ణయాలు మీకు మేలు చేస్తాయి. గందరగోళ స్థితి లేకుండా ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. వారం మధ్యలో మేలు జరుగుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు?
మకర రాశి వారు ప్రతి అంశంలో జాగ్రత్తగా ఉండటం కోసమే నవగ్రహాలని స్మరించాలి.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాలని దర్శించడం మేలు.
ఏవేవి దానం చేస్తే బాగుంటుంది గురువుగారు?
నవధాన్యం అగ్నికి అర్పించండి.